హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మరొక సరికొత్త వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసింది మీ Srivlogs1. ఇవాల్టి Srivlogs1 లో హైదరాబాద్ లో అతి ప్రాచీనమైన కట్టడం అదేనండి గోల్కొండ ఫోర్ట్ కి అయితే బయలుదేరిపోయాను. మా ఇంటి దగ్గర నుండి హాఫ్ అన్ అవర్ ప్రయాణం చేసిన తర్వాత గోల్కొండ ఏరియాలోకి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, గోల్కొండ ఏరియా మొత్తం ఈ విధంగా బండరాలతో కట్టబడి అయితే ఉన్నాయి. ఇంకా మనం గోల్కొండ ఫోర్ట్ కి అయితే రీచ్ అవ్వలేదండి. ఇది జస్ట్ ఫోర్ట్ కి చాలా దూరంలో ఉన్న ఎంట్రన్స్ గేట్ మాత్రమే. ఇక్కడ చూస్తున్నట్లుగా ఇదివరకు ఈ గేట్ దగ్గర నుండి ఫోర్ట్ వరకు ఎవ్వరూ ఉండేవారు కాదండి. ఇప్పుడైతే చూసారా, ఇక్కడ మొత్తం కాలనీలా తయారైపోయాయి. ఇదిగోండి మాటల్లోనే ఫోర్ట్ దగ్గరికి అయితే చేరిపోయాం. ఇక్కడ కుడివైపు చూస్తున్నారు కదా, బండరాలతో కట్టబడి ఉంది. ఇది ఫోర్ట్ చుట్టూ ఉండే ప్రహరీ గోడ అండి. చూసారు కదా ఎంత ఎత్తుగా స్ట్రాంగ్ గా ఉందో, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదనుకోండి. ఇదిగోండి కార్లు, టూ వీలర్స్ పైన వచ్చే వాళ్ళంతా ఈ గోడ దగ్గరే పార్కింగ్ చేసుకుంటారండి. ఇదిగోండి ఫోర్ట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ పక్కన చిన్న గేట్ చూస్తున్నారు కదా, ఈ గేట్ లో నుండి అయితే ఫోర్ట్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయాం.
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాద్ ఫేమస్ మనకు తెలుసు కదా, గోల్కొండ ఫోర్ట్. గోల్కొండ ఫోర్ట్కి అయితే వచ్చేసాము. అండ్ మొత్తం ఫోర్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం ఎండగా ఉన్నా సరే ఈ ప్లేసు హిస్టారికల్ మాన్యుమెంట్ కాబట్టి చూడటానికైతే సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను చాలా రోజుల తర్వాత వచ్చానండి. ఎప్పుడో చాలా అంటే 10th class టైంలో అయితే వచ్చాను. మళ్ళీ ఇప్పుడే రావటం. మీకు ఒకసారి చూపిస్తాను అంతని.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ట్ లోపలికైతే ఎంట్రీ అయ్యాం. కానీ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నాకే మెయిన్ ఫోర్ట్ లోకి అయితే ఎంట్రీ అవ్వగలం.
నెక్స్ట్ మనం ఇక్కడ వచ్చేసరికి ఇది టికెట్ కౌంటర్. టికెట్ కౌంటర్ చూసారు కదా, ఇండియన్స్కి అయితే 25 రూపీస్, సార్క్ అలాగే అంటే ఇక్కడ పెట్టారు. ఫారినర్స్కి అయితే 300 రూపీస్ అండ్ వీడియో కెమెరా అయితే 25 రూపీస్.
ఇంకా టికెట్ కౌంటర్ దగ్గర అయితే టికెట్ తీసుకొని ఫోర్ట్ లోపలికి అయితే వచ్చేసాం. పదండి, ఇంకైతే ఈ గోల్కొండ ఫోర్ట్ యొక్క అందాలు, విశిష్టత అన్ని మొత్తం అయితే తెలుసుకుందాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చూడండి friends, guide map of Golconda fort inner fortification. అంటే లోపల మనకి గోల్కొండ ఫోర్ట్ ఎలా ఉందో అంతా చిత్రీకరించబడడం జరిగింది. ఇక్కడ చూసారా, మొత్తం చెప్పారు ఇక్కడ ఎక్కడెక్కడ ఏముంటాయి మొత్తం. Clapping portico, mortuary bath, Nagina bath, Murda gate, అలా అన్నీ వచ్చేసరికి ఇక్కడ రాసి. అంటే మనం ఇది చూస్తే ఏంటంటే మనకి గోల్కొండ ఫోర్ట్లో ఏ ఏ ప్రదేశాలు ఎక్కడున్నాయనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అలాగే ఎలా ఉంది, ఎప్పుడు స్థాపించబడింది, ఇదంతా కూడా ఈ శిలా విగ్రహం ఏదైతే మనకి రాసింది. అప్పుడు ఇలాంటివన్నీ చదవటం మూలన పిల్లలైతే హిస్టరీని ఈజీగా అర్థం చేసుకుంటారు. అలాగే లైవ్గా ఇవన్నీ మనకి ఇక్కడ చూపించారు కదా, ఇలాగే మనకి తీసుకొని వెళ్తే ఒక గైడ్ని పెట్టుకొని తీసుకున్నానండి, అప్పుడు ఇంకా బాగా తెలుస్తాయి పిల్లలకైతే. గైడ్ అయితే మొత్తం అన్ని చెప్తూ ఉంటాడు కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఫోర్ట్ మొత్తం వచ్చేసరికి ఇలా బండరాళ్ళతో కట్టడం అయినా సరే ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదండి. నిజంగానే మనం ఎన్ని ఏళ్ళ నుండి చూస్తున్నా సరే చెక్కు చెదరకుండా ఎంత హాయిగా ఉందంటే కనిపిస్తుందంటే. అండ్ ఇక్కడ వాతావరణం కూడా ఇంత ఎండగా ఉన్నా సరే మొత్తం గ్రీనరీ ఉండటం మూలన పచ్చదనంతో చాలా బాగుంది. మీకు తెలుసు కదా నాకు ఇలాంటివన్నీ ప్లేసెస్ అన్ని చాలా ఇష్టమని. అండ్ ఈ ప్లేసెస్కి వచ్చేసరికి నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే మనకు old historical monuments, by the way greenery, ఫుల్గా గ్రీనరీ కనిపించేసరికి సూపర్ అనిపిస్తుంది అనుకోండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి చూసినట్లయితే మొత్తం చూడండి, స్లాబ్ మొత్తం రాళ్లతో కట్టబడి ఉన్నాయండి. అసలు ఎలా అరేంజ్ చేశారన్నది చాలా ఆశ్చర్యం అనిపించింది అనుకోండి. అండ్ చూస్తుంటే కూడా చాలా చాలా బాగా అనిపించింది.
లోపలికి వచ్చేసరికి ఫ్రెండ్స్ చాలా అంటే చాలా కూల్గా ఉందండి. మొత్తం బయట అంత వేడిగా ఉన్నా సరే ఈ రాళ్ళ మూలాన ఎక్సలెంట్ కూలింగ్ సూపర్గా ఉంది. అంటే ఏసీ పెట్టుకున్నంతలా ఉందనుకోండి. అసలు ఈ ఫీల్ అనేది చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత, అంటే రోజులు కూడా కాదు ఏళ్ళ తర్వాత వచ్చాను, బట్ వండర్ఫుల్ ఫీలింగ్ అనమాట. ఇలాంటివన్నిటికీ ఒక్కోసారి వస్తూ ఉండండి, ఫ్యామిలీస్తో అయినా పిల్లలతో అయినా అలా వస్తూ ఉంటే వాళ్ళకు కూడా హిస్టరీ అనేది తెలుస్తుంది కదా. కాబట్టి పిల్లలకి కంపల్సరీ ఎప్పుడైనా సెలవు దొరికితే మాత్రం ఈ ఫోర్ట్స్కి, అంటే మోస్ట్లీ హిస్టారికల్ మాన్యుమెంట్స్కి అయితే తీసుకొని వస్తూ ఉండండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం ఈ సైడ్ నుండి అలా వెళ్తే ఆ పైకి కూడా వెళ్ళొచ్చట. వెళ్దాం పదండి.
ఇలా పైకి వెళ్తున్నప్పుడు ఈ వ్యూ చూడండి ఎంత చక్కగా ఉందో. అసలు నాకైతే భలే అనిపించింది అనుకోండి. అప్పట్లో అంత టెక్నాలజీ లేకపోయినా ఇంత పెద్ద పెద్ద కట్టడాలు ఎలా చేశారో అన్నట్టుగా ఆశ్చర్యంగా ఉందనుకోండి.
చూడండి పైకి వచ్చేసాను. ఇప్పుడు ఈ పైకి వచ్చేసి ఈ పై నుండి అయితే తీసుకుందాం. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ వచ్చేసరికి ఈ పైకి అయితే వెళ్తాము. వెళ్తూ వెళ్తూ కూడా మీకు చూపిస్తాను. రియల్లీ చాలా బాగుందండి ఎక్స్పీరియన్స్ అయితే. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఎండలో అబ్బా చిరాగ్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ సూపర్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మనం వచ్చేసరికి పైకి అయితే వెళ్తాము. చూసారు కదా అక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలంతా పైకి వెళ్ళి వస్తున్నారు. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం. ఎండ అయితే విపరీతంగా ఉందండి, కానీ ఇలాంటి కట్టడాలు ఎప్పుడో వస్తూ ఉంటాం కాబట్టి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. కాబట్టి మనం ఒకసారి ఓపిక్గా తిరిగితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎండ మాత్రం వాచిపోతుంది. చూసారా ఇక్కడ చూడండి చాలా బాగుంది అసలు. అండ్ ఈ ప్రదేశం ఒక్కసారి చూడండి, చూసారా? అలాగే ఈ వాల్ చూడండి.
ఈ వాల్ అసలు జస్ట్ రాళ్ళ మీద రాళ్ళు పేర్చేసి కట్టడం అంతే, చూసారా. కానీ దూరం నుండి ఎంత బాగుందండి అసలు. మామూలు ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి బ్రిక్స్తో కూడా ఇంత చక్కగా కట్టట్లేదేమో నిజంగానేనండి, మాటల్లో చెప్పలేము. ఇలాంటివన్నీ నేను చెప్తున్నాను కదా, పిల్లలకైనా ఫ్యామిలీస్కి, స్పెషల్లీ చదువుకునే పిల్లలు, స్కూల్ పిల్లలు వస్తే, అంటే స్కూల్స్లో ఇలాంటి వాటికి ఎక్స్కర్షన్స్ తీసుకొని వస్తే వాళ్ళకి హిస్టరీకి యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా స్కూల్ యాజమాన్యం ఎక్స్కర్షన్స్కి ఇలాంటి మాన్యుమెంట్స్కి అయితే పిల్లల్ని తీసుకురండి అండ్ గైడ్తో ఎక్స్ప్లెయిన్ చేయించండి. ఎక్స్ప్లెయిన్ చేయటం మూలన వాళ్ళకి లైవ్గా ఇవన్నీ కనిపించేసరికి ఎక్సలెంట్ ఫీలింగ్, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసరికి నేర్చుకోవటం కూడా ఏంటంటే లైవ్గా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారు కాబట్టి హిస్టరీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఇలాంటివన్నీ చూసిన తర్వాత హిస్టరీ అంటే వాళ్ళకు కూడా నేర్చుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఓకే పదండి పైకి వెళ్దాం. సరే మనకి పైకి వస్తేనండి మొత్తం హైదరాబాద్ కనిపిస్తూ ఉంటుంది.
అదేవిధంగా ఈ ఫోర్ట్ మొత్తం చూడండి ఎంత విశాలంగా ఉందో. ఈ విధంగా ఫోర్ట్ పైకి వచ్చి చూసేసరికండి చాలా బాగా అనిపించింది అనుకోండి.
అలాగే ఈ లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్తుంటే చూసారా, అంటే ఎకో సౌండ్స్ చూస్తున్నారు కదా, వినిపిస్తున్నాయి కదా. ఇదివరకు బయటకు వచ్చిన సౌండ్కి ఇక్కడ సౌండ్కి ఎక్కువ ఫామ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే ఖాళీ స్థలం కదా. అలాగే కొండరాతి కట్టడం అంతని. ఇప్పుడు పైకి అయితే వచ్చేసాం. చాలా బాగుందండి, మంచి ఫీలింగ్ అసలు. ఇంత ఎండ ఉన్నా సరే మనకి ఏం అనిపించదు, కూల్గా అంత మొత్తం చెట్లు ఉన్నాయి కదా, చెట్లు నీళ్ళలో కూల్గా చాలా బాగుంటుంది అసలు.
ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వాల్ మొత్తం వచ్చేసరికి గోల్కొండ ఫోర్ట్కి చుట్టూ ఉన్న ప్రహరీ గోడ అన్నమాట. ఈ ప్రహరీ గోడ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత ఎత్తుగా ఉందో. ఇది చాలా పురాతనమైన కట్టడం కదండి. అయినా సరే ఈ ఫోర్ట్ మొత్తం చెక్కు చెదరకుండా ఇలానే ఉండటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది.
పదండి పైకి తొందర తొందరగా వెళ్దాము, ఎందుకంటే 7 టూమ్స్ కూడా చూడాలి కదా. ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసాం అనుకోండి, 7 టూమ్స్, గోల్కొండ 7 టూమ్స్ అంటే ఫేమస్ కదా, ఆ టూమ్స్ కూడా చూడాలని ఇక్కడ కాసేపు స్పెండ్ చేసేస్తే ఇంకా మిగతా టైము అక్కడ స్పెండ్ చేయొచ్చని మేము ప్లాన్ చేసుకుంటూ వచ్చాము. నిజంగానే చాలా బాగుందండి. కానీ ఎండ కాకుంటే ఇంకొంచెం ఉదయానికే వచ్చుంటే ఇంకా మంచి ఫీలింగ్.
నిజంగానేనండి, మేము వెళ్ళేటప్పుడు మాత్రం కాస్త ఎండగా ఉంది, కానీ మీరు మాత్రం ఈ వింటర్ సీజన్లో ఒకసారి వెళ్ళి చూడండి, చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుందనుకోండి. అండ్ ఫోర్ట్ మొత్తం కూడా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి.
పైకి చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి రాజుగారి కోట, పైన ఉండేవారు. అంతా మొత్తం రాయి, మొత్తం కొండరాయి.
ఇక్కడ వచ్చేసరికి చూసారా, ఇక్కడ రాయబడి ఉంది దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం. అంటే మనం దర్బార్ హాల్కి ఇటు వెళ్తాం, అది అంటే Raj Darbar hall. And friends, ఈ గోల్కొండ ఫోర్ట్కి విరివిగా విజిటర్స్ అయితే వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుండి అంటే బయట స్టేట్స్ నుండి వచ్చే వాళ్ళు మాత్రం గోల్కొండ ఫోర్ట్ చూడందే వెళ్ళరు అసలు. చాలా విరివిగా అయితే గోల్కొండ ఫోర్ట్కి అయితే విజిట్ చేయడానికి వస్తూ ఉంటారు.
हाय गाइस, बढ़िया है, बहुत बढ़िया है। और ऊपर जाइए।
చూసారా ఫ్రెండ్స్, విజిటర్స్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే పైన అయితే చాలా బాగుంటుందని. చూసారా, వీళ్ళంతా విజిటర్సే.
ఈ ప్లేస్ నుండి ఒక్కసారిగా చూసేసరికండి హైదరాబాద్ మొత్తం చక్కగా కనిపిస్తుంది అనుకోండి. చాలా బ్యూటిఫుల్ వ్యూ అండి. ఈ విధంగా మనం పైకి వెళ్తున్నప్పుడు ఇక్కడ చూడండి, ఈ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. ఫోటోషూట్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనుకోండి.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం పైకి వెళ్దాము. చూడండి, ఇగో పైకి ఉంది కదా, ఆ పైకి వెళ్తున్నాను, రండి నాతో పాటు.
అండ్ ఇంకో విషయం ఏంటంటే అప్పట్లో నిజాం రాజులు అమ్మవారి పూజలు అయితే చేసేవారండి. అయితే మీకు అందరికీ తెలిసిందే కదా,
బోనాలు పండుగ అనేది తెలంగాణలో రాష్ట్ర పండుగ కాబట్టి కంపల్సరీ గోల్కొండలో కూడా ఆ మహంకాళి అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. కాబట్టి దానికోసం ఈ తొట్టెలు లాస్ట్ వ్లాగ్లో మీకు చూపించాను కదా, తొట్టెలు కడుతూ ఉంటారండి రంగురంగులుగా. ఈ విధంగా అమ్మవారికి తొట్టెలు కూడా ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. అక్కడ దూరంగా మనం చూసినట్లయితే ఒక అమ్మవారి గుడి ఉంది చూసారా, అదిగోండి. పదండి అమ్మవారి గుడికి కూడా వెళ్దాం ఒకసారి, అమ్మవారిని కూడా దర్శించుకుందాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి గోల్కొండ మహంకాళి అమ్మవారి గుడి చూసారా, జగదంబ ఆలయం అని రాసింది. పదండి గుడి దగ్గరికి వెళ్దాం.
అండ్ ఫ్రెండ్స్ చెప్పాను కదా, తెలంగాణ ప్రజలకి బోనాల ఉత్సవాలు అనేది ముఖ్యమైన పండుగ అనమాట. కాబట్టి ప్రతి బోనాల పండగకి మొట్టమొదటి బోనం గోల్కొండ అమ్మవారికే సమర్పిస్తారు. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా నిజాం రాజుల కాలంలో ప్రతిష్ఠించినదండి. నాకైతే ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక మనసుకి ఎంతో హాయిగా ప్రశాంతంగా అనిపించింది అనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం గుడి ప్రాంగణమేనండి. అలాగే గుడి ప్రాంగణంలో ఉన్న కొన్ని రాళ్లపైన అమ్మవారి పెయింటింగ్స్ అయితే వేసించారు చూడండి.
చిన్నప్పుడు అంతా నేను ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాను, ఎంజాయ్ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు వచ్చి మాత్రం నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నానండి ఈ మాన్యుమెంట్ని వచ్చేసరికి. ఎందుకంటే కట్టడం అనేది అలా ఉంది. నిజంగానే ఈ కట్టడం సూపర్ అంటే సూపర్గా ఉందండి. అండ్ ఇంత ఎండ కూడా ఉన్నా చెప్తున్నాను కదా, లోపల మాత్రం ఈ చెట్ల కిందకు వచ్చేసరికి, నెక్స్ట్ వచ్చేసరికి ఆ ప్రిమిసెస్లోకి వెళ్ళినా సరే, అంటే కట్టడంలోకి వెళ్ళినా సరే కూల్గా అనిపిస్తుంది. ఇక్కడ చూసారా వేప చెట్లు ఉండటం వలన మంచి చల్ల గాలితో ఎక్సలెంట్గా ఉందండి. అలాగే ఇక్కడ ఒక పుట్ట కూడా ఉంది. ప్రతి నాగపంచమికైనా నాగుల చవితికైనా అందరూ వచ్చి ఇక్కడ పూజలు అయితే జరిపిస్తూ ఉంటారు.
అలాగే ఇక్కడ చిన్న క్యాంటీన్ లా కూడా ఉంది, క్యాంటీన్లో ఏమైనా తీసుకుందాం చలో. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మెయిన్గా ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు మాత్రం క్యాష్ తీసుకురండి, ఎందుకంటే ఇక్కడ no PhonePe, no Google Pay, no cards, no network, only cash. Okay, cash ఒక్కటే మాత్రమే, మరి ఇంకేమీ లేదు కాబట్టి కంపల్సరీ మనం ఇక్కడికి వచ్చినప్పుడు క్యాష్ తీసుకురావాల్సిందే. అలాగే ఇప్పుడు కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ only snacks and water bottle, diet coke అయితే దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ బయట కంటే కూడా 5 రూపీస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. అది నిజమేనండి, ఎందుకంటే చాలా పైకి కదా, ఇక్కడ నెట్వర్క్స్ ఏం రావు కాబట్టి ఆ మాత్రం తీసుకోవడం తప్పులేదు అనిపించింది నాకు. ఓకే, స్నాక్స్ తినేసాను. ఇదిగోండి ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే పైకి ఎక్కాం. వావ్,
ఈ పైకి వచ్చిన తర్వాత ఇక్కడి నుండి వ్యూ చూస్తుంటేనండి వావ్ అనిపించింది అనుకోండి. ఇంక మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం ఇలా కనిపిస్తూ ఉంటే నిజంగానే సూపర్గా అనిపించింది అనుకోండి. ఈ పైకి వచ్చేసరికి గాలి కూడా విపరీతంగా వీస్తుంది అనుకోండి.
हाय सी व्लॉग, Srivlogs को सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो।
<laughs> Thank you.
भाई को भी बता दो।
<laughs> क्या करते हैं आप लोग? डिग्री। और आप?
Degree sir.
Degree. यहाँ के रहने वाले?
हाँ, Hyderabad each old city.
Old city के रहने वाले। क्या नाम है?
Ayan.
Ayan.
Shoaib.
Shoaib. Hi Shoaib. Ayan hi. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం అయితే పైకి వచ్చేసాం కదా, చాలా అంటే చాలా ఎత్తుకొచ్చాము. చూడండి ఈ పైనుండి చూసేసరికి మనకి ఫోర్ట్ అంతా చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో. చాలా పైకి వచ్చేసాం కదా. అలాగే నైట్ టైం వస్తే మనకి లైట్స్ అన్ని ఆన్ చేసి పెడతారు కాబట్టి ఇంకా అందంగా కనిపిస్తూ ఉంటుంది. స్లాబ్ కూడా చూసారా చాలా పైకి ఉన్నాయండి. దాని మూలాన ఏంటంటే మనకి చల్లగా భలే ఉందండి, అసలు చల్ల గాలితో సూపర్గా అనిపిస్తుంది. ఈ ప్రదేశం అంతా చూసాం కదా, ఇప్పుడు ఇలా వచ్చేసరికి మనం కిందకి దిగటం.
ఈ ఫోర్ట్ పైనుండి దిగుతున్నప్పుడు ఇక్కడ నాకు చిన్న వ్యూ కనిపించిందండి. ఈ వ్యూ వచ్చేసరికి చాలా ఎక్సలెంట్గా అనిపించింది అనుకోండి. మీరు కూడా ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.
వావ్, వ్యూ చూసారా ఫ్రెండ్స్, అసలు మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం గోల్కొండ ఫోర్ట్ దగ్గరికి వచ్చేసరికి మొత్తం చక్కగా కనిపిస్తుందండి. చూసారా? అలాగే ఫోర్ట్ కూడా నేను పైనుండి అయితే మీకు చూపించాను కదా, పైనుండి కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నాకు ఎక్కడికి వచ్చినా సరే ఈ ప్లెజెంట్ వ్యూ వచ్చేసరికి మాత్రం ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి. ఎంత ఎండగా ఉన్నా సరే మనకి వ్యూ చూసేసరికి సూపర్ అంటే సూపర్ ఫీలింగ్ ఉంది కదా. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదండి.
చూసారా, మొత్తం అలసిపోయిన తర్వాత అసలు వాటర్ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఏదన్నా సరే నేను కూడా కాస్త అలసిపోయాను. దో భాయ్ పానీ దో. ये आराम का मामला है.
ఇక్కడ చూసినట్లయితే గోల్కొండ ఫోర్ట్లో కొలను చూడండి. ఇప్పుడైతే అంటే నాచు మొత్తం పేరుకుపోయింది, కానీ అప్పుడైతే ఫ్రెష్ వాటర్తో చాలా బాగుండేదంటండి.
ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఆ పైనుండి కొలను చూసాం కదా, ఇక్కడ కూడా ఇంకొక కొలను. అలా ఎక్కడికక్కడ కొలను కూడా ఏర్పాటు చేశారనమాట. చాలా అంటే చాలా ప్లాన్డ్గా ఉండేదండి ఆ రోజుల్లో కూడా. ఎంత ప్లాన్డ్గా కట్టారంటే రియల్లీ మనం చెప్పుకోదగ్గ విషయం కదా. అలాగే కిందకు వచ్చిన తర్వాత ఇదంతా మొత్తం గార్డెన్ చూడండి, చక్కగా మంచి ప్లాంట్స్తో ఉసిరి చెట్లు, చాలా ప్లెజెంట్గా ఉంది. మొత్తం ఇక్కడ వచ్చేసరికి గార్డెన్ అంతా ఉంది కదా, ఒక గట్టు మీద కూర్చొని హాయిగా కాసేపు రిలాక్స్ అవ్వాలనిపించిందండి. ఎందుకంటే మొత్తం గ్రీనరీ, మొత్తం నీడగా, చల్లని గాలితో ఈ ఆహ్లాదకరమైన వాతావరణం సూపర్ అంటే సూపర్ అనిపిస్తుందండి. అండ్ ఇంత ఎండ ఉన్నా సరే మనకి ఈ కూల్ ఎయిర్ వస్తుంది కదా, న్యాచురల్ ఎయిర్ కదా, ఫ్యాన్ కాదు, ఏసీ కాదు, ఏం కాదు. ఓకే, ఈ న్యాచురల్ బ్రీజ్తో ఎక్సలెంట్గా అనిపిస్తుంది. చూసారా మొత్తం పచ్చదనంతో.
ఇప్పుడైతే మేము గార్డెన్లోకి వచ్చేసాం కదా. ఇప్పుడు ఈ గార్డెన్లోకి వచ్చేసిన తర్వాత ఫోర్ట్ యొక్క లాంగ్ వ్యూ చూడండి, ఎంత బాగుందో కదా.
చూసారా ఫ్రెండ్స్, గార్డెను చాలా బాగుందండి. ఈ కొంచెం ఎండ లేకుండా మార్నింగే వచ్చినా సరే, కాస్త ఈవినింగ్ టైంలో వచ్చినా చాలా బాగుంటుంది. కానీ మేము కొంచెం లేట్ అయ్యింది బయలుదేరేసరికి. అయినా సరే మాకు పెద్దగా ఎండ ఏం అనిపించలేదు. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నాను కదా, ఈ కట్టడాల వెనకైనా సరే గ్రీనరీ దగ్గరైనా ఉండేటప్పటికి మాకైతే చాలా కూల్గా అనిపించింది, చాలా ఎక్సలెంట్గా కూడా అనిపించింది, మంచి ఫీలింగ్. ఇంకా వింటర్ సీజన్లో గట్రా వస్తే ఇంకా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇంత మంచి ఫోర్టు, ఇంత మంచి ఎన్విరాన్మెంట్లో నాకు ఇలాంటి మంచి దృశ్యం కనిపించేసరికి చాలా ఎక్సలెంట్గా అనిపించిందండి. అయితే ఈ దృశ్యాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకోసమే వెంటనే క్లిప్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అప్పట్లో యూస్ చేసిన ఆయుధాలు, దాంట్లో ఒకటి నమూనాగా ఇక్కడైతే పెట్టారు. ఇదైతే గోల్కొండ ఫోర్ట్కి ఎంట్రన్స్లో అయితే ఉంటుందండి.
అండ్ ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇది పెట్టడం కూడా మనకి 1873 టైంలో ఏదైతే కూర్చోబెట్టారు. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఇదే ఇలాగే ఉంది.
గోల్కొండ ఫోర్ట్ అంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం చూడబోయేది ఒక ఎత్తు.
అండ్ చూశారు కదా, ఇది వచ్చేసరికి మనకి డైమండ్ కటింగ్ అనమాట. ఇక్కడ ప్లేస్లో మనం నిల్చొని గనక చప్పట్లు కొడితే మనకి రాజకోట దగ్గరికి అయితే వినిపిస్తుంది. అంటే ఇది ఒక అలారంలా పనిచేస్తుంది, ఓకే, కాలింగ్ బెల్ లాగా. ఎవరైనా సిపాయిలు అంటే ఏదైనా రాజుకి అప్రమత్తంగా ఉండడానికి చెప్పాలంటే కనుక ఇక్కడికి వచ్చి మనకి చప్పట్లు కొట్టాలి. పైన చూసుకున్నట్లయితే మనకి కోహినూర్ డైమండ్ షేప్లో కటింగ్ జరుగుతుంది అనమాట ఇక్కడ. అందుకోసమే మనం ఇక్కడ చప్పట్లు కొట్టగానే మనకు వచ్చేసరికి ఆ రాజకోటకి అయితే వినిపిస్తుంది. చూసారా ఒకసారి క్లియర్గా చూడండి.
ఇప్పుడు ఈ ప్లేస్ యొక్క ఇంపార్టెన్స్ని గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఒకసారి కేర్ఫుల్గా వినండి.
ये जो रिफ्लेक्ट साउंड है 7 फीट डायमीटर में होता है। इसके बाहर जाएंगे सिर्फ नॉर्मल साउंड होता है। ये आवाज़ सिर्फ ताली का है। ये जो क्लैप करेंगे 500 फीट पर सुनाई देगा बादशाह के दरबार। ये साउंड जो रिफ्लेक्ट होने का खाना भी कटेंगे 24 डायमंड पर। इसी सेट पॉइंट आवाज़ टकराते 500 फीट पर सुनाई देगा।
500 फीट पे।
पहले मोबाइल पे फ़ोन है, कोई मेहमान आते हैं मीटिंग के लिए आते, दुश्मन आते, कोड वर्ड होता है।
यानी दीवार के यहाँ जाने से
रिसाउंड नहीं आएगा।
रीसाउंड नहीं आएगा, यहाँ ही रीसाउंड आता है।
ये आवाज़ 7 फीट सर्कल में आता है आवाज़।
మనకి ఇక్కడ గైడ్ చెప్పటం ఏంటంటే మనకి ఈ సరౌండింగ్, ఈ మిడిల్లో నిల్చొని సరౌండింగ్లో 7 ఫీట్ డిస్టెన్స్లో కనుక మనం క్లాప్స్ కొడితే మనకి ఎక్కువ సౌండ్ అంటే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అదే కనుక మనకి 7 ఫీట్ డిస్టెన్స్ నుండి కనుక మనం ఈ గోడ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్లాప్ కొడితే ఇక్కడైతే నార్మల్గా వినిపిస్తుంది. ఇంకోసారి మీకు చూపిస్తాను. ఈ 7 ఫీట్ డిస్టెన్స్ అంటే మిడిల్లో నిల్చొని కనుక మనం క్లాప్స్ కొడితే చూసారా ఎంత చక్కటి డిఫరెన్స్ అనేది మనకు కనిపిస్తుందో. అంటే ఇక్కడ కోడ్ వర్డ్స్ కొన్ని ఉంటాయి, ఒక చప్పటి కొడితే ఒకటి అనేసి, అంటే అప్పుడు కోడ్ వర్డ్స్ పెట్టుకునేవారు. ఆ కోడ్ వర్డ్స్ ముఖ్యంగా ఎందుకంటే రాజుని అప్రమత్తం చేయటానికి. అలా కోడ్ వర్డ్స్తో వాళ్ళకి ఏమైనా అప్రమత్తంగా ఉండాలో, లేకపోతే ఎవరైనా దండయాత్రకు వచ్చారో, లేకపోతే రిలేటివ్స్ ఆత్మీయులు ఎవరైనా వచ్చారో అవన్నీ తెలపటానికి ఇక్కడ సిపాయిలు అయితే వాళ్ళకి చెప్పేవారు.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ గోల్కొండ ఫోర్ట్ యొక్క విశిష్టత అలాగే అందాలు. అంతే, ఇవాల్టి SrivLogs1 ఇంతే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.